Hi hello, welcome to TFC news channel. నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి మొదలు నేడు ఆయన కుమారుడు జగన్ వరకు వారి కుటుంబంలో, వారి పార్టీలలో చంద్రబాబు నాయుడుపై కోర్టులో కేసులు వేయని వారు లేరు. వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు chandrababu naidu అవినీతికి పాల్పడ్డారంటూ పలు కమిటీలు వేసి విచారణ జరిపించారు. లేనప్పుడు కోర్టులో పిటిషన్లు వేశారు. వైఎస్ జగన్ తల్లి విజయమ్మ అక్రమాస్తుల కేసులో జైలుకు వెళ్లి వచ్చిన విజయసాయిరెడ్డి కూడా చంద్రబాబు నాయుడుపై పిటిషన్లు వేశారు. అందరూ కలిసి దాదాపు ఓ 25-30 పిటిషన్లు వేసి ఉంటారు. chandrababu naidu సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రీడాభివృద్ధి కొరకు IMG Bharat academies private limited అనే సంస్థతో ఒప్పందం చేసుకుని గచ్చిబౌలి, రంగారెడ్డి జిల్లా మామిడిపల్లిలో 850 ఎకరాలు భూ కేటాయింపులు చేశారని ఆరోపిస్తూ పిటిషన్లు వేశారు. అయితే వైఎస్ వేసిన కమిటీలు, కోర్టులో దాఖలైన పిటిషన్లు ఏవి కూడా chandrababu naidu అవినీతికి పాల్పడ్డారని నిరూపించలేకపోయాయి. కానీ ఒకరి తర్వాత మరొకరు వరుసగా పిటిషన్లు వేస్తూ chandrababu naidu అవినీతికి పాల్పడ్డారని దుష్ప్రచారం మాత్రం చేయగలిగారు. వాటన్నిటిపై తెలంగాణ హైకోర్టు బుధవారం విచారణ చేపట్టి అన్నిటినీ కొట్టిపడేసింది. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J Srinivasarao ఈ సందర్భంగా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. కోర్టులో పిటిషన్లు వేసేవారు సదుద్దేశం, నిజాయితీతో వేయాలి. వాటిలో వాస్తవాలను దాచిపెట్టి కోర్టును తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేయకూడదు. ఇదే కేసుకు సంబంధించి ఒకరు వేసిన పిటిషన్పై మరో కోర్టులో విచారణ జరిపి కొట్టివేసిందనే విషయం దాచిపెట్టి మరో పిటిషన్ వేయడం సరికాదు. చట్టం అంటే ఎత్తులు పై ఎత్తులు వేసుకుని ఆడే చదరంగం కాదని గ్రహించాలి. ఈ కేసులో కొన్ని నిజాలను దాచిపెట్టి 6 ఏళ్ల తర్వాత దీనిపై సిబిఐ విచారణకు ఆదేశించాలని కోర్టును ఆశ్రయించడం రాజకీయ దురుద్దేశంతో కూడినట్లు కనిపిస్తోంది. ప్రభుత్వం నియమించిన కమిటీ విచారణ జరిపి ఇలాంటి నివేదిక ఇవ్వనప్పుడు, ఎఫ్ఐఆర్ కూడా నమోదు కానప్పుడు ఇక కేసు ఎక్కడ ఉంది? లేని కేసు కోసం సిబిఐ విచారణ దేనికి అంటూ పలువురు వేసిన పిటిషన్లను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. చంద్రబాబు నాయుడిని దోషిగా ప్రజల ముందు నిలబెట్టి ఆయనను రాజకీయంగా సమాధి చేయాలని నాడు వైఎస్ కుటుంబం, నేడు జగన్, వైసీపీ నేతలు విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ ఐఎంజీ కేసులతో చంద్రబాబు నాయుడికి హైకోర్టు చేత వారే క్లీన్ చీట్ ఇప్పించారు. పైగా హైకోర్టులో చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా పిటిషన్లు వేసినా వారందరికీ మొట్టికాయలు కూడా పడ్డాయి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టి టీడీపీని తుడిచిపెట్టేయాలని జగన్ అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టినందుకు వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. అందుకే పెద్దలు చెడపుకురా చెడేవో అని ఎప్పుడో చెప్పారు. కానీ చెవికెక్కించుకుంటేగా. నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి మొదలు నేడు ఆయన కుమారుడు జగన్ వరకు వారి కుటుంబంలో, వారి పార్టీలలో చంద్రబాబు నాయుడుపై కోర్టులో కేసులు వేయని వారు లేరు.
వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు chandrababu naidu అవినీతికి పాల్పడ్డారంటూ పలు కమిటీలు వేసి విచారణ జరిపించారు. లేనప్పుడు కోర్టులో పిటిషన్లు వేశారు. వైఎస్ జగన్ తల్లి విజయమ్మ అక్రమాస్తుల కేసులో జైలుకు వెళ్లి వచ్చిన విజయసాయిరెడ్డి కూడా చంద్రబాబు నాయుడుపై పిటిషన్లు వేశారు. అందరూ కలిసి దాదాపు ఓ 25-30 పిటిషన్లు వేసి ఉంటారు. chandrababu naidu సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రీడాభివృద్ధి కొరకు IMG Bharat academies private limited అనే సంస్థతో ఒప్పందం చేసుకుని గచ్చిబౌలి, రంగారెడ్డి జిల్లా మామిడిపల్లిలో 850 ఎకరాలు భూ కేటాయింపులు చేశారని ఆరోపిస్తూ పిటిషన్లు వేశారు. అయితే వైఎస్ వేసిన కమిటీలు, కోర్టులో దాఖలైన పిటిషన్లు ఏవి కూడా chandrababu naidu అవినీతికి పాల్పడ్డారని నిరూపించలేకపోయాయి. కానీ ఒకరి తర్వాత మరొకరు వరుసగా పిటిషన్లు వేస్తూ chandrababu naidu అవినీతికి పాల్పడ్డారని దుష్ప్రచారం మాత్రం చేయగలిగారు. వాటన్నిటిపై తెలంగాణ హైకోర్టు బుధవారం విచారణ చేపట్టి అన్నిటినీ కొట్టిపడేసింది. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J Srinivasarao ఈ సందర్భంగా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. కోర్టులో పిటిషన్లు వేసేవారు సదుద్దేశం, నిజాయితీతో వేయాలి. వాటిలో వాస్తవాలను దాచిపెట్టి కోర్టును తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేయకూడదు. ఇదే కేసుకు సంబంధించి ఒకరు వేసిన పిటిషన్పై మరో కోర్టులో విచారణ జరిపి కొట్టివేసిందనే విషయం దాచిపెట్టి మరో పిటిషన్ వేయడం సరికాదు. చట్టం అంటే ఎత్తులు పై ఎత్తులు వేసుకుని ఆడే చదరంగం కాదని గ్రహించాలి. ఈ కేసులో కొన్ని నిజాలను దాచిపెట్టి 6 ఏళ్ల తర్వాత దీనిపై సిబిఐ విచారణకు ఆదేశించాలని కోర్టును ఆశ్రయించడం రాజకీయ దురుద్దేశంతో కూడినట్లు కనిపిస్తోంది. ప్రభుత్వం నియమించిన కమిటీ విచారణ జరిపి ఇలాంటి నివేదిక ఇవ్వనప్పుడు, ఎఫ్ఐఆర్ కూడా నమోదు కానప్పుడు ఇక కేసు ఎక్కడ ఉంది? లేని కేసు కోసం సిబిఐ విచారణ దేనికి అంటూ పలువురు వేసిన పిటిషన్లను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. చంద్రబాబు నాయుడిని దోషిగా ప్రజల ముందు నిలబెట్టి ఆయనను రాజకీయంగా సమాధి చేయాలని నాడు వైఎస్ కుటుంబం, నేడు జగన్, వైసీపీ నేతలు విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ ఐఎంజీ కేసులతో చంద్రబాబు నాయుడికి హైకోర్టు చేత వారే క్లీన్ చీట్ ఇప్పించారు. పైగా హైకోర్టులో చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా పిటిషన్లు వేసినా వారందరికీ మొట్టికాయలు కూడా పడ్డాయి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టి టీడీపీని తుడిచిపెట్టేయాలని జగన్ అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టినందుకు వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. అందుకే పెద్దలు చెడపుకురా చెడేవో అని ఎప్పుడో చెప్పారు. కానీ చెవికెక్కించుకుంటేగా.